Hey buddies, welcome to my channel Hema Hungama. నేను మీ Hema. Welcome to Bigg Boss 9 series. And so Sunday elimination episode మీ అందరికీ తెలిసిందే, ఎవరు ఎలిమినేట్ అయ్యారు ఏంటి అన్నది. సో మర్యాద మనీష్ చాలా మర్యాదగా బయటకు వచ్చాడు అనమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మనీష్ అయితే ఎలిమినేట్ అయిపోయి బయటకు వచ్చాడు. లాస్ట్ కి వచ్చేసి మన ఫ్లోరా షైని గారు అండ్ మర్యాద మనీష్ ఉండడం. సో బటర్ఫ్లైస్ దగ్గర పెడితే రెడ్ బటర్ఫ్లై వచ్చింది మర్యాద మనీష్ కి, ఫ్లోరా షైనికి గ్రీన్ కలర్ బటర్ఫ్లై వచ్చింది అనమాట. సో అలా మనీష్ బయటకు రావడం అయితే జరిగింది, which is never expected by Manish అనమాట. నేను సేఫ్ అవుతాను అన్న ఓవర్ కాన్ఫిడెన్స్ తో ఉన్నాడు మనోడు. మొత్తానికి అలా బయటకు వచ్చాడు. అయితే నిన్న జరిగిన ఎపిసోడ్ లో బోరింగ్ కాన్సెప్ట్ ప్రకారంగా ఫ్లోరా షైనికి ఎక్కువ ఓట్లు పడ్డాయి కాబట్టి ఫస్ట్ టైం జైలుకి వెళ్తుంది ఫ్లోరా షైని. సో ఆవిడ డ్యూటీస్ ని స్వాప్ చేయమంటే సో మనీష్ బిగ్ బాంబ్ కింద ప్రియా కేసాడు అనమాట. సో అలాగైనా తిక్క కుదురుద్ది అనిపిస్తుంది. బట్ ఎక్కడో నాకు ఈ కామనర్స్ ఎందుకు ఇంత బిల్డప్ కొడుతున్నారు, ఇంత ఓవర్ స్టైల్ ఎందుకు కొడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. అంత వరస్ట్ బిహేవియర్ వస్తుంది అనమాట వాళ్ళందరి దగ్గర నుంచి. అండ్ మిగతా టాస్క్లు జరిగినాయి, ఫన్ టాస్క్లు అవి ఇవి జరిగినాయి. తనూజ కాఫీ కోసం సీక్రెట్ చెప్పమంటే సో ఒక అబ్బాయిని కలవడానికి కాఫీ షాప్ లో కలిసానని, తనను కలవడం కోసం బెంగళూరు నుంచి వచ్చిన ఎవరికి తెలియదు మీకే తెలుసు అని చెప్పి చెప్పింది. సో కాఫీ పంపించడం జరిగింది. ఇది ఓవరాల్ నిన్న ఎపిసోడ్ అనమాట. అంత కాసేం లేదు, బట్ అంత వరస్ట్ గా కూడా లేదనమాట. మొత్తానికి అలాగలాగ ఉంది. సో అది ఎపిసోడ్. మనీష్ బయటకు వచ్చాడని హ్యాపీగా ఉందా, ప్రియా లోపల ఉందని బాధగా ఉందా? Let me know in the comment section. ఇలాంటి interesting and more fun updates కోసం please do follow Hema Hungama.
More videos కోసం హేమ హంగామాకి సబ్స్క్రైబ్ చేసుకో ప్లీజ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.